వరదలు ఏపీని చుట్టుముడితే ఓ వీడియో మాత్రం ఆంధ్రప్రదేశ్ రాజకీయాన్ని ముంచెత్తింది. tdp mla Adimulam ఘటన తీవ్ర వివాదంగా మారింది. టీడీపీకి చెందిన మహిళా నేతపై ఎమ్మెల్యే ఆదిమూలం రొమాన్స్ వీడియోలు తెలుగు స్టేట్స్ లో హల్చల్ చేశాయి. టీడీపీ పార్టీకి చెందిన మహిళ హైదరాబాద్లోని సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో మీడియా సమావేశం పెట్టి మరీ తనపై జరిగిన దారుణాన్ని బయటపెట్టింది. తిరుపతిలోని భీమాస్ హోటల్లోని రూమ్ నెంబర్ 109 లోకి పిలిచి తనపై ఎమ్మెల్యే కోనేటి అత్యాచారానికి పాల్పడ్డారని వివరించింది. బెదిరించి తనపై ఆదిమూలం 3 సార్లు లైంగిక దాడికి పాల్పడ్డాడని చెప్పింది. ఎవరికైనా చెప్తే తనతో పాటు కుటుంబాన్ని చంపేస్తానని హెచ్చరించాడని ఆవేదన వ్యక్తం చేసింది. చివరకు ఎమ్మెల్యే ఆదిమూలం నిజ రూపాన్ని బట్టబయలు చేయడానికి పెన్ కెమెరా పెట్టినట్లు వివరించింది. లైంగికంగా తన కోరిక తీర్చకుంటే తన కుటుంబాన్ని నాశనం చేస్తానని బెదిరించారని చెప్పారు. ఈ ఘటన కాస్త పొలిటికల్ గా తీవ్ర రచ్చగా మారింది. ఆ మహిళ టీడీపీ అధినేత సీఎం chandrababu తో పాటు మంత్రి నారా లోకేష్ కు లేఖ రాశారు. తన బాధలు, కోనేటి అసలు రూపం చెప్పుకొచ్చారు. దీనిపై chandrababu సీరియస్ అయినట్లు తెలుస్తోంది. దీంతో టీడీపీ ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలంను పార్టీ నుంచి సస్పెండ్ చేసినట్లు పార్టీ ప్రకటించింది. chandrababu ఆదేశాల మేరకు టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు ఉత్తర్వులు జారీ చేశారు. ఈ ఘటనపై తనకు పూర్తి స్థాయిలో నివేదిక ఇవ్వాలని chandrababu ఆదేశించినట్లు తెలుస్తోంది. అయితే ఆదిమూలం వీడియోపై ఆయన ఫ్యామిలీ మెంబర్స్ మరోలా రియాక్ట్ అవుతున్నారు. ఆయన అలాంటి వారు కాదని, కావాలని ఇరికించారని అంటున్నారు. అయితే అటు ఆదిమూలం కూడా వీడియోల మీద రియాక్ట్ అయ్యారు. ఇవన్నీ ఫేక్ అని, తన పని తీరు ఏంటో నియోజకవర్గం మొత్తం తెలుసు అంటూ క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. అయితే వీడియోలు నిజమా కాదా అన్నదానిపై అసలు విషయం తేలుస్తామని, ఆ వీడియోలను ల్యాబ్కు పంపిస్తున్నామని, అసలు విషయం తెలిసే వరకు ఆదిమూలంపై సస్పెన్షన్ అలానే కొనసాగుతుందని టీడీపీ వర్గాలు చెబుతున్నాయి.